నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మంచి శుభవార్తలనే అందుకుంటారు. కానీ మీపై పగబట్టిన ఒక స్త్రీ మీకొచ్చిన శుభవార్తలు మీకు జరగకుండా హాని చెయ్యడానికి ప్రయత్నిస్తుంది. జాగ్రత్త. మీ మంచితనం, మీ అదృష్టం, మీకు భగవంతుడి మీద ఉన్న భక్తి కారణంగా దాని నుంచి తప్పించుకుంటారు. ఈ రోజు మీరు రిలాక్స్గా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. మీ కుటుంబ సభ్యుల, స్నేహితుల, బంధువుల మధ్య సంతోషంగా ఆనందంగా గడిపే ప్రయత్నం చెయ్యండి. మీ భవిష్యత్ ప్రణాళికలకు మంచి సమయం ఉంది. కాకపోతే మీరు గాలిలో మేడలు కట్టడం మానేసి ఆచరణలో పెట్టడం వల్ల విజయాలను సాధిస్తారు. వ్యాపారాన్ని వేగవంతం చెయ్యండి, విజయం సాధిస్తారు. వినోదాల్లో పాల్గొనండి. ఇలా పాల్గొనడం వల్ల ఒత్తిడి నుంచి కొంత ఉపశమనం పొందుతారు. కెరియర్ పరంగా యువత ఊహించని లాభాలను పొందుతారు. సమయాన్ని వృధా చెయ్యకండి. అలా చేస్తే విజయానికి దూరమయ్యే అవకాశాలుంటాయి. ఎల్లప్పుడూ మీరు కోరుకున్నదే జరగదు కాబట్టి దేనికైనా సరే మీరు సిద్ధంగా ఉండాలి. రూపురేఖలను మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నం మీకు సంతృప్తిని ఇస్తుంది. ప్రజల ఆలోచనలు మిమ్మల్ని బలహీనులను చేస్తాయి. సంబంధానికి సంబంధించి నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు పరిపూర్ణంగా మాట్లాడవలసి ఉంటుంది. మీకు మంచి సంబంధాలు వస్తాయి. షాపింగ్ చేసేటప్పుడు మీ సామర్థ్యానికి మించి ఖర్చులు పెట్టకండి. మెప్పులకు పోయి అప్పులు చేసినట్లయితే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడే అవకాశాలుంటాయి. ప్రేమ వ్యవహారాలలో ఏమైనా అపార్థాలు వస్తే అక్కడికక్కడే పరిగణించండి, లేదంటే అది పెద్ద సమస్యగా మారుతుంది. గతంలో జరిగిన పాత విషయాలను వదిలేయండి, కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. ఈ రాశివారు శివ పంచాక్షరి మంత్రాన్ని చదవడం కానీ వినడం కానీ చేయడం వల్ల మీకున్న దోషాలన్నీ పరిహారం అయ్యి ఆటంకాలు తొలగుతాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా త్వరలోనే పూర్తవుతుంది. కొత్త ఇల్లు కొనాలన్న ఆలోచన మీకుంటే దాన్ని ఈ రోజే ఆచరణలో పెట్టండి. ప్రయత్నాలు ప్రారంభించండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. రోజు ఈ రాశివారి పరిహారం గణపతి మూల మంత్రం పదకొండు సార్లు జపించండి. విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకుని లడ్డూని సమర్పించడం ద్వారా మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.